ఇక ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారు కానీ ఇక ఏ ఛానల్ ఎన్ని ఇచ్చింది అనేది ఎగ్జిట్ పోల్స్.
ఆహా,
ఇది ఎగ్జిట్ పోల్స్ను వదిలేద్దాం, ఎందుకంటే ఇక కొంతమంది వత్తాసు పలికేటోళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటారు అన్నమాట.
ఎగ్జిట్ పోల్. ఎగ్జిట్ పోల్ అంటే ఎగ్జాస్టివ్ పోలే, ఎందుకంటే ఉంటే 4-5 సీట్లు తేడా ఉంటుంది, అంతేగాని మరీ ఉండదు.
అంతే అంతే తేడా ఉంటుంది. డామినేషన్గా 100, 50 అట్లుండదు.
అట్లా ఉండదు. అట్లయితేనే ఎగ్జిట్ పోల్ అంటారు.
ఇగో News 24 today's Chanakya, NDA India కూటమి 107.
2 days Chanakya 400, 107, చాలా తేడా ఉంది.
ఎంత డిఫరెంట్ వచ్చింది చూడాడా.
అంటే 52, 82, 2 ఇంచుమించు 60 సీట్లు తేడా ఇప్పుడు ఇది ఇలా దగ్గర ఇలా
news 18 370 ఈడ ఈడ. ఇది చూస్తే ఏం కావాలి?
ఇది కొంతవరకు ఉంది.
ఇది చూస్తే ఏం కావాలి? ఒరి అమ్మ అప్కి బార్ 400 పార్ అనే కాడికి పోతుందేమో కథ
నిద్ర కూడా పట్టదు.
కాదన్నా? ఆల్రెడీ 400 పార్ ఈడ ఇండియా టీవీ
ఇండియా టీవీ CNX చెప్పలేం.
చెప్తున్నా నేను. అంటే చూడు వీళ్ళ సర్వేల తేడా చూడన్నా, అంతే more than 350 అన్నట్టుగా పోతుంది.
More than 350, more than 350
ఇక ఇది ఇక రేపు ఒక్కరోజు ఆగుదాం తీరా, మనం 3 తారీఖు రేపు ఒక్కరోజు ఆగుదాం, 4 తారీఖు పెడదాం దుఃఖం, మనం కూడా పెడతాం.
ఎల్లుండి. అదే
మనం ఏం చెప్పేటో డైరెక్ట్ పేర్లు ఇస్తాం మనం, కోన్ జిత్తా కోన్ నై జిత్తా.
వాట్సాప్లో ఏమని చెప్తుంది తెలుసా? వాట్సాప్లో బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి, వాటర్ బాటిల్ దగ్గర పెట్టుకోవాలి, ఎలాంటి టెన్షన్ పట్టుకో, ఆ టెన్షన్లకు అంత ఉద్విగ్న
ఇది ఇవన్నిటికి టెన్షన్లకు. మళ్ళా మీ ఆరోగ్యానికి ఏమైనా మాకు సంబంధం లేదు, పూర్తి షరతులు వర్తిస్తాయి. అయితే అన్న ఇక ఇది మనం రేపు ఒక్కరోజు ఆగి పొద్దున మనం చెప్పేద్దాం, డైరెక్ట్ డిక్లేర్ చేసేద్దాం, ఏ పేరు జిత్తుంది అనేది కూడా చెప్పేస్తాం.
ఎల్లుండి. అవునా? ఓకే, అవునా? ఓకే.
ఇక బీజేపీకే మొగ్గు, మళ్ళీ మోదీ సర్కారే. ఎగ్జిట్ పోల్స్ అంచనా, ఎన్డీఏకు గతంలో కన్నా సీట్లు పెరిగే అవకాశం. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మరోసారి కమలం పార్టీ, ఇండియా కూటమికి 118 నుంచి 160 లోపే. బెంగాల్, కర్ణాటక, ఏపీ, ఒడిశాలో ఎన్డీఏకు భారీగా సీట్లు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో tough fight, TDP Janasena BJP కూటమికే ఎక్కువ ఛాన్స్.
అక్కడ బీజేపీ
టీడీపీ బీజేపీ కూటమికే ఎక్కువ ఛాన్స్, జనసేన
ఆడ 50-50 ఉందన్న, 50-50 ఉంది.
50-50 ఆడ జగన్ ఆడ అన్న పవన్ కళ్యాణ్ని దించినందుకే షర్మిలను కాంగ్రెస్లోకి పంపారు.
టెన్షన్ ఎవరు ఆ మాత్రం పంపారు.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ వల్ల ఓట్లు చీలికపోతాయి అనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో వేరోడు రాకుండా కాంగ్రెస్ పార్టీలకు షర్మిలను పంపి ఇక ఏదున్నా కాంగ్రెస్ ఉంటే ఇటు అటు ఇద్దరు మన ఇద్దరమే ఉండాలి శల్య కుర్చీలా, నీ అవ వాడు బాబును ఉండనియొద్దు, ఇటు పవన్ కళ్యాణ్ ఉండనియొద్దు, ఏదున్నా మన ఇద్దరమే ఉండాలి కుర్చీలో రాష్ట్రంలో, బయట ఉన్న అయితే ఇవ్వద్దు.
అటు బయట చూడు, బయట చూడు ఇయ్యొద్దు.
గెలిస్తే నువ్వన గెలువు, లేకపోతే నేను గెలువు, మన ఇద్దరం కొట్టుకుందాం శల్య, కడప లోపల దునియా కొట్టుకోవచ్చు. అట్లా ఆ కాన్సెప్ట్తోనే టఫ్.
కానీ తీర్పు మాత్రం డౌటే ఉంది. ఎందుకంటే మన జగన్ అన్న ఏమందంటే ఆయన చేసిన పథకాలు డైరెక్ట్ పీడిఎస్, డైరెక్ట్ ఇంటి సర్వీస్ ఉంది, వాలంటీర్ సర్వీస్ ద్వారా అదొకటి.
ఇంటికే డైరెక్ట్ ఇంటికే జగన్ స్కూల్ అన్న.
చదువుకున్న వాళ్ళకు కొన్ని పింఛను, కొన్ని ఆ టైం ప్రకారం పెంచిండు, కొన్ని అవినీతి జరిగితే జరగవచ్చు, దానికి ఏం లేదు. కానీ వాటిని నమ్ముకున్నాడు. ఎందుకంటే లేడీస్
ఇప్పుడు అన్న చెప్పినట్టుగా అవినీతి జరుగుతూ జరగవచ్చు అంటే చేస్తాడు జగన్ అన్న, చేయడా? చేస్తాడు, చేస్తాడు. ఆయనకి ఇప్పుడు అంతే గ్రౌండ్లో ఇగో జగన్ అన్న జైలుకి పోయి వచ్చినోడే, ఆయన కన్నీరుక.
మహిళా ఓటర్లు నమ్ముకున్నాడు జగన్ అన్న, కొంత చేయవచ్చు మరి. ఎవరు మన రేవంత్ అన్న పోలేదా?
అందుకే కదా ఇప్పుడు సీఎం అవుతారు. జైలు పోయిన వాళ్ళు పక్క సీఎం అవుతారు.
ఒక నా సెంటిమెంట్ అట, సెంటిమెంట్.
అంతే. పోయి రావాలి ఒకసారి, పోయి వచ్చినాక సీఎం అవుతారు, అవుతాడు.
చెర్లపల్లి జైలు పోయించినోడు అవుతాడు.